JEE Main 2026, జాయింట్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ మెయిన్ 2026. దేశవ్యాప్తంగా ఎన్ఐటీల్లో బీటెక్, బీఆర్క్ సీట్ల భర్తీకి నిర్వహించే JEE Main 2026 తొలి విడత పరీక్షల నోటిఫికేషన్ను నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ విడుదల చేసింది. దీని ద్వారా ఎన్ఐటి, ఐఐటి, జీఎఫ్టీఐ వంటి ప్రతిష్టాత్మక ఇంజనీరింగ్, ఆర్కిటెక్చర్, ప్లానింగ్ ఇన్స్టిట్యూట్లలో ప్రవేశాలు పొందవచ్చు. మెయిన్ మొదటి విడత పరీక్ష రెండు సెషన్లలో 21 నుంచి 30 వరకు పరీక్షలు జరగనున్నాయి. రిజిస్ట్రేషన్లు అక్టోబర్ 31 నుంచి నవంబర్ 27 వరకు కొనసాగనున్నాయి. ప్రకటన వివరాలు. జాయింట్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ మెయిన్ 2026 paper 1 BE BTech, paper 2 BArch Bachelor of Architecture, paper 3 B Planning Bachelor of Planning. అర్హత: అభ్యర్థులకు వయోపరిమితి లేదు. 2024, 2025లో 12వ తరగతి లేదా తత్సమాన పరీక్షల్లో ఉత్తీర్ణులైన అభ్యర్థులు లేదా 2026లో వయసుతో సంబంధం లేకుండా 12వ తరగతి పరీక్షలకు హాజరయ్యే అభ్యర్థులు JEE Main 2026 పరీక్షకు హాజరు కావచ్చు. ప్రధాన సబ్జెక్టులు: గణితం, ఫిజిక్స్, కెమిస్ట్రీ తప్పనిసరి. JEE Main పరీక్ష వివరాలు. దేశవ్యాప్తంగా ఎన్ఐటీల్లో, ట్రిపుల్ ఐటీల్లో బీటెక్ సీట్లను JEE Main ర్యాంకుల ఆధారంగానే భర్తీ చేస్తారు. ఐఐటీల్లో బీటెక్లో చేరాలంటే మెయిన్లో ఉత్తీర్ణులైన వారు జేఈఈ అడ్వాన్స్డ్ రాయాలి. జేఈఈ మెయిన్లో కనీస మార్కులు సాధించి అర్హత పొందిన 2.50 లక్షల మందికి మాత్రమే అడ్వాన్స్డ్ పరీక్ష రాసేందుకు అర్హత ఉంటుంది. JEE Main ర్యాంకుల ఆధారంగా కొన్ని ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాలలు యాజమాన్య కోటా సీట్లను కేటాయిస్తాయి. దేశవ్యాప్తంగా ఎన్ఐటి, ట్రిపుల్ ఐటీల్లో, జీఎఫ్టీఐల్లో 25,000 ప్లస్ సీట్లు అందుబాటులో ఉన్నాయి. పరీక్ష విధానం. బీఆర్క్, బీ ప్లానింగ్లో ప్రవేశించేందుకు పేపర్ 2 బీటెక్ సీట్ల భర్తీకి పేపర్ 1 పరీక్ష జరుపుతారు. పరీక్ష కంప్యూటర్ ఆధారిత విధానంలో జరుగుతుంది. పేపర్ 1 బీఈ బీటెక్, సబ్జెక్టులు గణితం, ఫిజిక్స్, కెమిస్ట్రీ, ప్రశ్నలు 90, మార్కులు 300, 3 గంటల వ్యవధిలో ఉంటుంది. పేపర్ 2A BArch architecture, సబ్జెక్టులు గణితం, ఆప్టిట్యూడ్, డ్రాయింగ్, మార్కులు 400, వ్యవధి 3 గంటలు. పేపర్ 2B B planning, సబ్జెక్టులు గణితం, ఆప్టిట్యూడ్, ప్లానింగ్ ఆధారిత ప్రశ్నలు, మార్కులు 400, వ్యవధి 3 గంటలు. రెండు సెక్షన్లలో మైనస్ మార్కులుంటాయి. సరైన సమాధానానికి 4 మార్కులు, తప్పు అయితే -1 ఇస్తారు. ఈ పరీక్ష ఉదయం 9 గంటల నుంచి 12 గంటల వరకు, మధ్యాహ్నం 3 గంటల నుంచి 6 గంటల వరకు నిర్వహిస్తారు. ఈ పరీక్షలను తెలుగు, ఆంగ్లం సహా మొత్తం 13 భాషల్లో నిర్వహిస్తారు. ప్రశ్నాపత్రం ఆంగ్లంతో పాటు అభ్యర్థులు కోరుకున్న ప్రాంతీయ భాషలో కూడా ఇస్తారు. దరఖాస్తులో ఫోటో, సంతకం క్లియర్గా అప్లోడ్ చేయాలి. తెలుగు రాష్ట్రాల్లో పరీక్ష కేంద్రాలు: తెలంగాణ హైదరాబాద్, సికింద్రాబాద్, కరీంనగర్, ఖమ్మం, కొత్తగూడెం, మహబూబ్నగర్, నల్గొండ, వరంగల్, నిజామాబాద్, జగిత్యాల, సిద్దిపేట, సూర్యాపేట, ఆదిలాబాద్, కోదాడ, పెద్దపల్లి, సూర్యాపేట, ఆదిలాబాద్. ఏపీ అనంతపురం, భీమవరం, చిత్తూరు, ఏలూరు, గుంటూరు, కడప, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, ఒంగోలు, రాజమండ్రి, శ్రీకాకుళం, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం, విజయనగరం, నరసరావుపేట, ప్రొద్దుటూరు, సూరంపాలెం, మచిలీపట్నం, నంద్యాల, తాడేపల్లిగూడెం, ఆదోని, మదనపల్లి, మార్కాపూర్, పుత్తూరు, రాయచోటి, తాడిపత్రి, తిరుపతి. దరఖాస్తు ఫీజు: జనరల్ పురుషులు ₹1000, మహిళలు ₹800, ఓబీసీ లేదా ఈడబ్ల్యూఎస్ పురుషులు ₹900, ఎస్సీ, ఎస్టీ లేదా పీడబ్ల్యూబీడీ అభ్యర్థులు ₹500. పరీక్షల షెడ్యూల్. తొలి విడత ఆన్లైన్ దరఖాస్తులు అక్టోబర్ 31 నుంచి నవంబర్ 27 వరకు కొనసాగనున్నాయి. హాల్ టికెట్లు పరీక్షకు 3 రోజుల ముందు, పరీక్షలు జనవరి 21 నుంచి 30 మధ్యలో, ఫలితాలు ఫిబ్రవరి 12 నాటికి. రెండో విడత ఆన్లైన్ దరఖాస్తులు జనవరి చివరి వారంలో, పరీక్షలు ఏప్రిల్ 2 నుంచి 9 మధ్యలో, ఫలితాలు ఏప్రిల్ 20 నాటికి.
అప్లికేషన్ల కోసం సంప్రదించండి Gemini internet, Dhanalakshmi road, Hindupuram.